అతడు రచించిన కీర్తన. దేవునితో సమానుడు, యేసుక్రీస్తు వారు దేవుడు. కుమారుడు అనగానే సెకండ్ ప్లేస్ ఇవ్వకండి, ఈక్వాలిటీ గాడ్ అని ఈ సిద్ధాంతాన్ని ఫైట్ చేసిన వ్యక్తుల్లో అత్నేసియా ఒకడు. ఆ అత్నేసియా తన శిష్యులకు ఏం నేర్పించాడు తెలుసా? చాలా ఆనెస్ట్ మాంకీనా. ఆయన ఏమన్నాడంటే, నా శిష్యులారా, ప్రతిరోజు నిద్రపోయే ముందు పశ్చాత్తాపం ఎలా పడాలో మీకు తెలియాలంటే ఖచ్చితంగా యాభై ఒకటవ కీర్తన నిద్రపోయే ముందు చదివి ప్రార్థన చేసి అప్పుడు నిద్రపోండి అన్నాడు. అంత గొప్ప కీర్తన చెప్పండి, యాభై ఒకటవ కీర్తన. అందుకే ఆ కీర్తన మనం చదువుతున్నప్పుడు ఆ రెండు వచనాల్లో కొన్ని కీలకమైన పదాలు వాడాడు. ఆ కీలకమైన పదాల్లో క్రియాపదాలు వాడాడు. ఆ క్రియాపదాలు ఏంటో చూడండి ఒకసారి. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము. ఏం చెప్తున్నాడండి? తుడిచేయి, నెక్స్ట్ కడిగే, నెక్స్ట్ పవిత్రపరచు. క్రియాపదాలు అంటారు వీటిని. తుడిచేయి, కడిగే, పవిత్రపరచు. నడుతున్నాను, ఏం తుడిచేయాలి, ఏం కడిగేయాలి, ఏం పవిత్రపరచాలి? ఏదో అంటుకుంది దావీదుకి. ఏం కడిగేమంటున్నాడు, ఏం తుడిచేయమంటున్నాడు? ఉరియా రక్తం అంటుకుంది దావీదు జీవితానికి. బెత్షెబాతో పాపం అంటుకుంది దావీదు జీవితానికి. అందుకే ఆయన అడుగుతున్నాడు, ఆ క్రియాపదాలు చూడండి. తుడిచే ప్రవ్వా, కడిగే ప్రవ్వా, రోత అంటుకున్నట్టు పాపం అంటుకుంది ప్రవ్వా, దరిద్రం అంటుకున్నట్టు నా పాపం అంటుకుంది ప్రభు. ఇదిగో నేను కావాలని నీ ఎదుట పాపం చేశాను ప్రభు. దావీదు ఆశ ఏంటో తెలుసా? దేవా, నేను మలినమైపోయాను, మురికైపోయాను, ఎలాగైనా సరే నన్ను కడిగే. నేను ఒక మాట అడుగుతున్నాను చెప్పండి, ఆయనే ఎందుకు కడగాలంటే ఈ పాపాన్ని ఆయన తప్ప ఇంక ప్రపంచంలో ఎవ్వడు ఏ సర్ఫ్ ఎక్సెల్ నుంచి కడగలేడు, గుర్తుపెట్టుకోండి. రకరకాల అడ్వర్టైజ్మెంట్లు ఉన్నాయి మనకి సొసైటీలో. ఎంత మొండి మురికైనా జుమ్ అనాలిగానే క్లీన్ అయిపోద్ది మనకి. ఇది అడ్వర్టైజ్మెంట్లో క్లీన్ అవుద్దేమో, ఇది బట్టకి మరక క్లీన్ అవుద్దేమో, కానీ పాపం అనేది మొండి మరక డాగు, అది హృదయానికి పట్టింది, దరిద్రం పట్టినట్టు పట్టింది, బెత్షెబా దగ్గర నుంచి ఆయనకి పట్టింది. అంటే అంటున్నాడు ఆయన, కడిగే ప్రభువా, నువ్వు తప్ప ఇంకెవ్వడో ఈ రోతను కడగలేడు ప్రభువా. నాతాను వచ్చేంత వరకు దావీదు గారికి పశ్చాత్తాపం రాలేదు. నాతాను వచ్చేంత వరకు అసలు పశ్చాత్తాపం పడాలన్న థాట్స్ దావీదు గారికి రాలేదు. దావీదు గారు అంటున్నారు, దేవుడా ఇప్పుడే నన్ను కడగకపోతే నేనేమైపోతాను. నేను ముగి ముగించే ముందు కొన్ని మాటలు చెప్తాను వినండి. దావీదుని ఆ రోజు నాతాను ద్వారా తప్పు పట్టాడు. ఇదిగో దావీదు తప్పు చేసావు అని. ఈరోజు ఈ ప్రసంగం ద్వారా మీ మీ సెక్టార్స్లో మీరు ఏ పాపాలు చేశారో మీకు బాగా తెలుసు, నాకు చెప్పకండి.
నేను మళ్ళీ అడుగుతున్నాను, మీ మీ కోణాల్లో మీరు ఏ పాపాలు చేసి మీకు బాగా తెలుసు. అబద్ధాలలో, అబద్ధాలలో అంటే అబద్ధం పాపం పాపమే, డబ్బులో పాపమే, మోహపు చూపు పాపమే, వ్యభిచారము పాపమే, దొంగతనము పాపమే. ఎవరెవరు ఏ విషయాలు ఇన్వాల్వ్ అయ్యారు. ఆ రోజు నాతాను వచ్చి తప్పు చేసావు అన్నప్పుడు కుదేలు పడిపోయాడు, ఏడ్చాడు. ఈరోజు ఈ ప్రసంగం ఒకవేళ నేను నీతో మాట్లాడితే నేను అడుగుతున్నాను, ఏమన్నా చేస్తున్నావేమో జాగ్రత్త, గుర్తుపెట్టుకో. ఏదన్నా చెప్పకూడదని కవర్ చేస్తున్నావేమో జాగ్రత్త. మేకపోతే గాంభీర్యం ఒకటి వేసుకొని కవర్ చేసుకుంటూ తిరుగుతున్నావేమో జాగ్రత్త. మాటలతో కవర్ చేస్తున్నావేమో, చేతలతో కవర్ చేస్తున్నావేమో, నలుగురితో సాక్ష్యం పెట్టుకుని దూతలను పంపినట్టు ఎవరినైనా పంపుతున్నావేమో, నాకు వాళ్ళకి తప్ప ఎవరికి తెలియదు అనుకుంటున్నావేమో. నాతాన్ని పంపిస్తే ఆ రోజు దావీదంతట వాడే దేవా దేవా కడిగే ప్రభువా. పాపం చేయడం కాదు, బాగా వినండి, పశ్చాత్తాపడడం కూడా మనకి రావాలండి, తెలియాలి. ఆయన ఎలా పశ్చాత్తాపడుతున్నాడు చూడండి. ప్రభువా నీకు మాట్లాడుతున్నాను, నా అతిక్రమాలు నాకు తెలుసు ప్రభువా, నా అతిక్రమాలు నాకు తెలుసు. చాలామంది ఇలా అంటారు ప్రార్థనలో, అప్పుడప్పుడు మనకు విచిత్రంగా అనిపిస్తుంది. ప్రభువా తెలుసో చెప్పండి, తెలియకో, ఇదో నటనండి. తెలుసో తెలియకో, తెలుసో తెలియకాదు, తెలుసు తెలుసు తెలిసే చేసాం, తెలిసే చేసాం ప్రభువా, తెలిసి తెలిసే చేసాం. దావీదు తెలుసో తెలియకంటలేదు. పశ్చాత్తాపడడం అంటే ఏంటో మనకు రావాలండి. తెలుసో తెలియకని కవరింగ్ మాటలు కాదు, మేకపోత గాంభీర్యం కాదు. ప్రభువా తెలియకుండా జరిగిపోయింది కాదు, తెలుసు, నేను తెలిసే చేశాను, నీ ధర్మశాస్త్రం బాగుగా ఎరిగే చేశాను, అన్నీ తెలిసే చేశాను, నా అతిక్రమాలు నాకు తెలుసు, అలా చూడకూడదని తెలుసు, అలా పిలవకూడదని తెలుసు, ఆమెతో అలా నిద్రపోకూడదని తెలుసు, ఆ బిడ్డను పక్కవారి మీద గెంటేయకూడదని తెలుసు. చివరికి ఆ బిడ్డకే లేదా ఆ పుట్టబోయే బిడ్డకి ఆమెకి తండ్రి అయినా యజమానుడైనా ఆ వ్యక్తిని చంపకూడదని కూడా తెలుసు. తెలిసే చేశాను ప్రభువా. బాధపడుతున్నాడు, ఏడుస్తున్నాడు. పశ్చాత్తాపడడం అనగానే దేవా క్షమించు ప్రభువా, క్షమించు ప్రభువా, క్షమించు ప్రభువా, తెలుసో తెలియక నీ బిడ్డలను తప్పు, ఇది కాదు, ఈ స్టోరీలు వద్దు, తెలుసు ప్రభువా, మాకు యథార్థంగా ఒప్పుకుంటున్నాం ప్రభువా, మాకు తెలిసే చేశాం ప్రభువా, తెలిసే చేశాం ప్రభువా. పాపం చేసినప్పుడు లేని సిగ్గు, పాపాన్ని కప్పుకోవడానికి లేనప్పుడు సిగ్గు, దేవుని దగ్గర ఒప్పుకోవడానికి దేనికంటే సిగ్గు. ఒప్పుకో. వీడి దగ్గర, వాడి దగ్గర, వాడి దగ్గర, ఆమె దగ్గర, ఎవరి దగ్గర ఒప్పుకోకు, నీ దేవుని దగ్గర ఒప్పుకో.
ఎందుకంటే మనం ఏం చేసామో తెలుసు, ఎలా చేసామో తెలుసు, అన్నీ ఎలా కవర్ చేస్తున్నామో తెలుసు, ఎలా నడిచామో తెలుసు, అన్నీ ఎవరికి తెలుసు చెప్పండి? దేవుడు తెలుసు. ఆ తెలిసినోడి దగ్గర ఒప్పుకోకపోతే ఇంకెవరి దగ్గర ఒప్పుకుంటా చెప్పు? ఈడికంటే తెలియదు ఆడి దగ్గర ఒప్పుకోకు, ఈడికంటే తెలియదు ఈడి దగ్గర ఒప్పుకోకు, ఈడికంటే తెలియదు వీళ్ళ దగ్గర ఒప్పుకోకు. ఎందుకంటే నీ బయోగ్రఫీ వాళ్ళకి తెలియదు, వాళ్ళ దగ్గర ఒప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. అన్నీ తెలిసినోడి దగ్గర ఎందుకు కవర్ చేస్తున్నావు? తెలుసో తెలియకన్న పదం వద్దండి. ప్రభువా పాపం చేశాం ప్రభువా, తెలుసు ప్రభువా, ఇలా మాట్లాడకూడదని తెలిసే మాట్లాడాం ప్రభువా. మాటలు కూడా పాపం అంటే పాపమే. ఉదయం మెసేజ్ చెప్పాను, ఇంటికి వెళ్ళిన తర్వాత వినండి. ఎక్కువ కాలం బతకాలన్నా మంచి మాటలు మాట్లాడాలట. ఎక్కువ కాలం బతకాలంటే మంచి మాటలు మాట్లాడకపోవడం పాపమే. పాపం చేస్తే చత్తాం ఒకరోజు, గుర్తుపెట్టు, పోతాం ఒకరోజు, గుర్తుపెట్టుకోండి. మాటలు బాగోకపోయినా పాపాను ఒప్పుకోనప్పుడు బాగా, పాపాను ఒప్పుకోలేనప్పుడు స్వస్థత రాదు, పాపము కొట్టివేయబడదు. మళ్ళీ చదవండి ఆ వచనాలు.
దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణించుము.
దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించుము,
నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములు తుడిచివేయుము.
నా అతిక్రమములు తుడిచివేయము, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము.
నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగు. నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచు.
ఏమంటున్నాడు చూడండి, ఎంత బాగా మాట్లాడుతున్నాడు. ప్రభువా నాకు తెలుసు ప్రభువా, నా దోషాలు పోవాలి, నా పాపాలు పోవాలి, నా అతిక్రమాలు పోవాలి. వీటన్నిటి విషయంలో నీకు చెప్తున్నాను ప్రభువా, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున అతిక్రమాలని తుడిచేయి. ఈ భూమి మీద దేనితో కడుక్కున్నా పోదు. ఆ రోజు అనుకుంది ఆవిడ స్నానం చేస్తే పోతుందని. నేను అనుకున్నాను స్నానం చేస్తే పోతుందని. ఇప్పుడు అర్థమైంది స్నానాలు చేస్తే పోవు అని. మేము అనుకుంటున్నాం నీళ్ళతో కడిగేసుకుంటే పోతాయని, కానీ ఈరోజు మాకు అర్థమైంది నీళ్ళతో కడుక్కుంటే మురుకు పోద్దేమో కానీ పాపం పోదు ప్రభువా. కడగలిగేవాడు నీవే ప్రభువా. నా అహాన్ని క్షమించు, నా మోహాన్ని క్షమించు, నా మూర్ఖత్వాన్ని క్షమించు, నా కోపాన్ని క్షమించు, నా ధనాశను క్షమించు, నా వ్యభిచారాన్ని క్షమించు, నా అడ్డగోల మాటలు బొంకేసే స్వభావాన్ని క్షమించు. పెద్ద మనిషిలా తిరుగుతున్న నీ దృష్టిలో చిన్నోడిని అయిపోయిన ఆ తత్వాన్ని క్షమించు. యథార్థంగా మాట్లాడుతున్నాడు దావీదు. ఎంత బాగా మాట్లాడుతున్నాడంటే ఆయన ఒప్పుకుంటూ మాట్లాడుతున్నాడు, ఒప్పుకుంటూ. నాలుగు వచనం చదవండి.
నేను కేవలము
కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసితిని,
నేను పాపము చేసి నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి.
నేను చెడుతనము చేసి తిని. కొన్నిసార్లు మనం గమనించండి, మనం వీళ్ళకి పాపం చేసాం, వీళ్ళకి వ్యతిరేకంగా వాళ్ళకి వ్యతిరేకంగా అనుకుంటాం. కానీ దావీదు అంటున్నాడు, నేను వీళ్ళకి వాళ్ళకి ఉరియాకి బెత్షెబా కాదు ప్రభా. మొట్టమొదటి పాయింట్లో నాకు అర్థమైంది, ఈ పాపం నీకే వ్యతిరేకంగా, నీకే వ్యతిరేకముగా పాపం చేశాను, నీకే వ్యతిరేకంగా పాపం చేశాను. ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నాను, పాపం చేయడానికి తెగించాను, ఒప్పుకోవడానికి కుమిలిపోతున్నాను. పాపం చేయడానికి ప్లాన్ చేశాను, నా తాను వచ్చేంత వరకు ఒప్పుకోవాలని తెలియకుండా గంభీరంగా కూర్చొని చూస్తున్నా.